హాయ్ ఫ్రెండ్స్, ఇది షైన్ బైక్ bs four. అక్కడ కూర్చొని చేసే అన్న ఏమో మెకానిక్, అన్న పేరు ఏమో దస్తగిరి. అది పల్సర్ ఇంజిన్ అన్నమాట. ఫుల్ బోర్ చేస్తాను అన్న. ఇక మా బైకుల కంటే ఏది పోయినా కానీ మేము ఏడకొస్తాం, ఏడో చేయించుకుంటాం. ఇక అన్న దగ్గర కాదని మేమైతే బయటికి ఎటు పోము, ఎవరి దగ్గర కూడా చేయించుకోము అసలు. ఎందుకంటే అన్న మీద అంత నమ్మకం. ఇక అట్లానే బిఎస్ సిక్స్ చైన్ బైక్ కూడా తీసుకొచ్చాం. అది బైక్ ఓనర్ ఏం చేసిందంటే ఇంజిన్ ఆయిల్ చూసుకోలేదు, టైం టు టైం బండికి ఇంజిన్ ఆయిల్ మారట్లే, చూసుకోలేదు, ఇంజిన్ ఆయిల్ తగ్గిపోయింది. ఇలా అట్నే బాగా ఏదో ఒక సందర్భంలో బాగా అరిపించిండు బండి. బాగా అరిపించాలికి అదేమైంది, ఇంజిన్ ఆయిల్ లేక క్లచ్ ప్లేట్లు రుద్దకపోయి మాడిపోయినాయి మొత్తం. మాడిపోయి బండి మూవ్ కావట్లే. సర్లే అని ఇక నా దగ్గర తీసుకొస్తే మేము చూస్తే బండి మూవ్ కావట్లే. సర్లే మెకానిక్ దగ్గర పోదామని అందరం కలిసి మెకానిక్ దగ్గర మెకానిక్ దగ్గర తీసుకుపోయాను. తీసుకుపోతే ఇక అన్న చూసి సర్లే అని ఓడదీసి చేస్తలే అండు. సరే చెయ్యన్న అని చెప్పి మేము క్లచ్ ప్లేట్లు అంటే అన్న ఏం చెప్పిండంటే మ్యాక్సిమం క్లచ్ ప్లేట్లు పోయి ఉంటే నేను ఓడదీసిన తర్వాత మీరు చూసి తెచ్చుకుందరని చెప్పిండు. సర్లే అని మేము కూడా ఆగినాం అనమాట. చూసిండుగా, బా ఏం తమ్ముడు మామూలు గాలిపోలేదు క్లచ్ ప్లేట్లు, ఏంది అబ్బబ్బబ్బా ఏంది అసలు ఇంత ఘోరంగా ఉన్నాయి అండు. సర్లే పోయి తీసుకొచ్చినాం. సెట్టు వెయ్యి రూపాయలు చెప్పిండు, యాభై రూపాయలు తగ్గించి తొమ్మిది వందల యాభైకి ఇచ్చిండు. చూడండి ఎట్లా వచ్చినాయి మొత్తం ఒక దగ్గరికి మాడిపోయి మొత్తం ఒక దగ్గరికి అయినాయి అనమాట. అవన్నీ ఓహో ఏం చేస్తారు కన్నా ఓడదీస్తాను. సర్లే అన్న ఓడదీసి ఎక్కిచ్చే ఏం చేస్తాం మరిగా. అప్పటికే చెప్పిన ఆయిల్ టు ఏ బైక్ అయినా సరే ఆయిల్ మెయింటైన్ చేసుకోవాలి, టయానికి మార్చుకోవాలి ఇంజిన్ ఆయిల్. మార్చుకుంటే ప్రాబ్లం ఉండదు బండికి అసలు. ఈ మార్చుకోపోవడం వల్లే బండికి ప్రాబ్లం వస్తుంటుంది ఎక్కువ శాతం. ఇక ఓడదీస్తాను అన్న. ఇంజిన్ ఆయిల్ మాత్రం అయితే అసలు చుక్క కనీసం వంద గ్రాములు కాదు కదా, వస్తే ఒక యాభై గ్రాములు వచ్చింది అంతే, అసలు ఏం లేదు బండిలో ఆయిల్. ఈ వీడియో మాత్రం అయితే అర్ధగంట ముప్పై నిమిషాలు వచ్చింది. ఇక అంత వీడియో అప్లోడ్ చేయాలంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కష్టం. ఇక ఎందుకు అంత లెంత్ వీడియో అని వాయిస్ ఓవర్ ఇవ్వకోకుండా దాన్ని సగాన్ని కట్ చేసి ఈ సగం వరకే వాయిస్ ఓవర్ ఇచ్చి వీరు వీడియో అప్లోడ్ చేశాను అనమాట. అంటే తెలియని వాళ్ళకి ఈ షైన్ బైకుల గురించి తెలుస్తుందని వీడియో అప్లోడ్ చేసాము.
చూడండి ఆ క్లచ్ ప్లేట్లు చూపిస్తాను మీకు ఇప్పుడు క్లారిటీగా. అసెంబ్లీ సెట్ మొత్తం అరిగైపోయింది. చూడండి ఎట్లా మాడిపోయింది, మొత్తం మొత్తం బ్లాక్ అయిపోయినాయి, మొత్తం ఖరాబ్ అయినాయి. సెట్ సెట్ వేసిన మొత్తం. లీటర్న్నర దమ్మని అన్న పెట్రోలు లీటర్ అవ చేసిండు, అర లీటర్ ఇచ్చిండు. ఇక అడిగేయండిలే కానీ బండి మొత్తం ఇక ఇటు పక్క ఆయిల్ బాగా ఏదో మడ్డి ఆయిల్ టైపు నల్లగా పట్టేసింది ఇంజిన్ మొత్తం. సో బాగా ఎట్టుంది బ్లాక్ బ్లాక్ పోయిన దాకా అడిగిండు. ఇక డబ్బాలో పోసుకొని ఒకటే కడుగుడు.
పాపం బండి ఓనరు ఐదు వందలు ఆరు వందలతో అయిపోద్ది అనుకోండి, కానీ మొత్తం పదమూడు వందల దాకా అయింది ఖర్చు. ఇంజిన్ ఆయిల్ అయితే ఈ క్లచ్ ప్లేట్లు అయితే అన్నీ కలిపి. షాక్, మామూలు షాక్ కాదు.
Oo.
ఏం చేస్తారు, ఏదైనా బైకులు అంతే, మెయింటెనెన్స్ చేయకపోతే అంతే ఖర్చు పెడుతుంటాయి బాగా. యువతల పక్క క్లచ్ ప్లేట్ సెట్ కూడా మన క్యాప్ కూడా అది వాటర్తో కడిగి తర్వాత మరి పెట్రోల్ పెట్రోల్తో కడిగి క్లీన్ చేసి ఎక్కించండి అన్న. పాపం అన్న బాగానే పనిచేస్తారు. ఇంకా అయిపోయింది, క్లచ్ ప్లేట్లు ఎక్కించేసి క్యాప్ బిగించి ట్రైల్ వేసి చూపిస్తున్నాడు ఇక బండిగా.